ఛానల్ అయితే మోనిటేషన్ అయితే అయిపోయిందో. నిజంగా అండి చాలా చాలా సంతోషంగా ఉంది. హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి మీరు టైటిల్ అయితే చూసేశారు కదా, ఇక అదండి ఆ విషయం అనేది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటిదని కూడా చెప్తాను. నా ఛానల్ అయితే మోనిటేషన్ అయితే అయిపోయిందో. నిజంగా అండి చాలా చాలా సంతోషంగా ఉంది. మోనిటేషన్ అయితే అయిపోయిందండి, వాచింగ్ టైం అయిపోయిందని చెప్పి వీడియో పెట్టాను. అలానే మో మోనిటేషన్ అయిపోయినాక కూడా వీడియో పెడదామని చెప్పి చాలా రోజులు ఎదురు చూశానండి. ఇప్పుడైతే నా నా ఛానల్ అయితే మోనిటేషన్ కూడా అయిపోయింది అయిపోయింది ఇక మనం అనేది ఇక దానిలో ఉన్న అంటే యూట్యూబ్ వాళ్ళు మనకు చెప్తూ ఉంటారు, అవి చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ట్రాక్టర్ వచ్చిందండి, ట్రాక్టర్ పాటలు పెట్టారు, అందుకని చెప్పి కాపీ రైటింగ్ వచ్చిందని చెప్పి ఆపాను. మరి పల్లెటూరు కదండి, ట్రాక్టర్లు తిరుగుతూ ఉంటాయి, అటు ఇటు పాటలు వినపడతా ఉంటాయి అనమాట. ట్రాక్టర్లకి పాటలు పెట్టుకొని దున్నుతూ ఉంటారు, ఆ సాంగ్లు వినపడకూడదని చెప్పి ఇప్పుడు కట్ చేసి మళ్ళీ మీతో మాట్లాడుతున్నా. ఇక కదండి, ఇప్పుడైతే నేను మీకు చెప్పేది ఒకటే, ఏంటంటే మోనిటేషన్ అవ్వటానికి చాలా చాలా కష్టపడ్డానండి. చాలా కష్టపడ్డాను, చాలా వీడియోస్ తీసాను వీడియోస్ తీసాను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కాకపోతే నేను ఎదురు చూసింది ఒకటేనండి, నాకు అనేది ఒక టైం మంచి రోజు వచ్చిద్ది. నేను అంటే యూట్యూబ్లోకి వచ్చినాక సక్సెస్ అనేది ముందుకు రాలేకపోయాను, సక్సెస్గా ముందుకు రాలేకపోయాను. ఏదో ఒక రోజు వస్ వస్తాను అన్న ఆశతోనే ముందు అడుగేసుకుంటా వీడియోస్ పెట్టుకుంటా ఛానల్ రన్నింగ్ చేసుకుంటా వస్తానే ఉన్నానండి, వస్తానే ఉన్నాను. అలానే వాచింగ్ టైం కూడా అయిపోయింది. ఏ మంది సబ్స్క్రైబ్ అయ్యారని చెప్పి మీకు షేర్ చేసుకున్నాను, వాచింగ్ టైం అయిపోయిందని చెప్పి మీకు షేర్ చేసుకున్నాను. అలానే ఇప్పుడు ఛానల్ మోనిటేషన్ అయ్యిందంటే నిజంగా అనేది మామూలు విషయం కాదు. ఒక ఛానల్కి మోనిటేషన్ అయ్యిందంటే అది పెద్ద సక్సెస్ అనమాట. నిజంగా అండి, రేపు పొద్దున మన ఛానల్ ఇంకా ముందుకెళ్ళి నెల నెల డబ్బులు వచ్చిన అంత సక్సెస్ ఉండదేమో అని నాకు అనిపించిద్ది, నాకు అనిపిస్తుంది. ఎందుకనంటే అంటే నా ఛానల్ మోనిటేషన్ అయింది, వాళ్ళు వీళ్ళు అయినాయి అని చెప్పి చూస్తూ ఉంటాను, అయినాయి అని చెప్పి నాది ఎప్పుడు అయిద్దా ఎప్పుడు అయిద్దా అని మనసులో అనుకుంటా ఉండేదాన్ని. అలాంటిది ఇప్పుడు నా ఛానలే మోనిటేషన్ అయిందంటే నిజంగా అండి నాకు తెలియని సంతోషం, అదొక తెలియని సంతోషం, ఆనందం అనమాట. నిజంగా అండి చాలా భగవంతుడు అయితే చాలా పెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టుగా నాకు అనిపించింది. నిజంగా అండి అంత సంతోషంగా అనిపించింది. నాకైతే మోనిటేషన్ అయితే అయిపోయింది కదా. అయిపోయినాక మా అమ్మాయినైతే ఒకరోజు అండి ఇలానే మోనిటేషన్ అయిపోయిందని చెప్పి మా అబ్బాయి కాలేజీలో ఉంటాడు. నా ఛానల్ది మా అబ్బాయి మొత్తం చూసుకునేది మా అబ్బాయేనండి. మెయిన్ కారణం మా అబ్బాయి అనమాట. ఏంటంటే నాకు ఛానల్ గురించి తెలీదు, దానిలో వచ్చే మెసేజ్లు సంగతి నాకు తెలీదు, అసలు ఏమీ తెలీదు. నేను వీడియో చేశానా, ఎడిటింగ్ చేశానా, మాట్లాడానా, మీకు బ్లాగ్స్గా వీడియోస్గా షార్ట్లు కానీ బ్లాగ్స్ కానీ ఏదైనా మీకు షేర్ చేశానా, ఇక అంతే. టైటిల్ అవి కూడా నేనే పెట్టుకుంటాను, అన్నీ నేనే చేసుకుంటాను. కాకపోతే యూట్యూబ్ నుంచి వచ్చే మెసేజ్, నా వీడియో గురించి మెసేజ్లు వస్తాయి కదా, అవి మొత్తం మా అబ్బాయే చూసుకుంటాడండి. మా అబ్బాయి చూసుకొని పలాంది పలాంది అని చెప్పేస్తాడు.
అమ్మ మోంటేషన్ పెట్టుకోమని కూడా చెప్పారు, వాచింగ్ టైం అయిపోయింది అని రోజు అని చెప్పాడండి. నిజంగా అండి ఆ రోజైతే మా అమ్మాయిని ఇలా గట్టిగా పట్టుకొని అసలు ఎంత సంతోషపడ్డానో, నిజంగా అంత సంతోషం అనిపించింది. వాచింగ్ టైం వచ్చిన రోజు కూడా అండి అదే పరిస్థితి. అమ్మ అమ్మ ఏంది ఏంది అని అని మా అమ్మాయి అయితే నిజంగా మా అమ్మాయి అయితే ఏందో చిన్నపిల్లలాగా ఏంది మా అంది. నిజంగా మనకు ఎందుకో సంతోషం అనిపించింది, అందుకే నేను అలా పట్టుకున్నాను.
అంతకుమించి
అంతేనా అని చెప్పి ఇక మా అమ్మాయిని అయితే అలా పట్టుకున్నాను. అమ్మ నీకు సంతోషం అంటే మోంటేషన్ అయినందుకు వాచింగ్ టైం అయినందుకు అంత సంతోషంగా ఉందా అని అంది. అవునమ్మా, నేను ఒక చిన్న ఛానల్గా పెట్టుకొని స్టార్ట్ చేశాను, అలానే ఇప్పుడు మా వాచింగ్ టైం అయిపోయింది, సబ్స్క్రైబ్ అయిపోయారు, మోంటేషన్ అయిందంటే సంతోషం ఉండదా, నాకు చదువు రాదు, నేనైనా యూట్యూబ్లోకి వచ్చాను, వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను, నా వీడియోస్ ముందుకు వెళ్తలేదని బాధపడ్డాను, అలాంటిది నన్ను ఇంతమంది సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తున్నారు, అలాంటప్పుడు నాకు సంతోషంగా ఉండదా అని చెప్పి నేను మా అమ్మ అయితే చెప్పుకున్నాను. ఇక అదండి మో మోంటేషన్ అది పెట్టేసి అప్లికేషన్ అది పెట్టాడు మా అబ్బాయి. పెట్టినాక మా అబ్బాయి ఇక అమ్మ మోంటేషన్ అయిపోయిందని చెప్పి మెసేజ్ వచ్చిందని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్పాడండి. చెప్పినాక నిజంగా నా సంతోషానికి, అరే నేను ఈ సంతోషాన్ని నన్ను ముందుకు నడిపించి నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళతో నేను పంచుకోవాలి, అంటే వాళ్ళతో చెప్పాలి, నేను వాళ్ళతో చెప్పాలి, మోంటేషన్ అయిందని చెప్పి వాళ్ళు ముందుకెళ్ళి నేను చెప్పాలిరా, నన్ను నన్ను నా ముందుకు నడిపించింది వాళ్ళేను అని చెప్పి నేను ఇక మా అబ్బాయితో చెప్పాను.
వెళ్ళాలి.
చేతే తీసి ఒక వీడియో తీసి పెట్టమ్మా అని చెప్పి చెప్పాడండి. అందుకనే ఇప్పుడు మీ వీడియో తీసి షేర్ చేస్తున్నాను అనమాట. అంతేనండి. మోంటేషన్ అయినందుకు ఇంత సంతోషమా, దానిలో ఏముందని మీరు అనుకోవచ్చు. నిజంగా అండి నాకైతే సంతోషమేనండి. ఏమండి నేను వీడియోలు తీస్తా తీసుకుంటా కానీ, ఎడిటింగ్ చేసుకోవటం కానీ, షార్ట్లు కానీ, ఇంట్లో పని చేసుకుంటా కానీ, ఇవన్నీ చేసుకుంటా నేను ఇది అనేది యూట్యూబ్ అని చేస్తున్నాను కదా.
వీడియోలు
దాని గురించి కూడా చాలా మాట్లాడిన వాళ్ళు ఉండారండి. ఎందుకంటే అది నాకు తెలుసు, తెలిసి కానీ మనసులో పెట్టుకున్నా. ఎందుకనంటే సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వచ్చిద్ది అనేవాళ్ళు అంటానే ఉంటారు. మనం వాళ్ళు అన్నారని చెప్పి మనం బాధపడకూడదు అని నా మనసుకు నేనే చెప్పుకుంటా వీడియోస్ తీసుకుంటా, వాళ్ళు ఎంత అంటారో అంత ఎక్కువగా వీడియోస్ తీసుకుంటా వెళ్ళిపోతున్నాను అనమాట. నేను నేను ఎప్పుడు ఎక్కడ కూడా వీడియోస్ ఆపలేదు. ఒక మా ఇల్లు కట్టుకునేటప్పుడు మటుకే నేను వీడియోస్ ఆపానండి.
ఇప్పుడు నేను చూసి
చూసుకోవటం అంటే ఇంట్లో ఇక పనిచేసే వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళకి అదని ఇదని మెటీరియల్ అని అదని ఇది తెచ్చుకుంటూ ఉంటాం, అది చూసుకుంటూ ఉండాలి. ఇక అది ఇదని వీడియోస్ అనేది కుదరదని చెప్పి నేను నేనైతే ఇల్లు కట్టుకున్నప్పుడు వీడియోస్ అప్పుడేనండి నేను ఆపింది. దాని తర్వాత అయితే నేనేం ఆపలేదు. మా ఇల్లు అంతా పూర్తి అయిపోయినాక మా గృహప్రవేశం పెట్టాను వీడియో, మా ఇంట్లో వంట చేసుకున్నది పెట్టాను, కొత్త ఇంట్లోకి వచ్చి వంట ఫస్ట్ టైం చేస్తున్నానండి అని చెప్పి ఆ వీడియో పెట్టాను. చా తర్వాత వీడియోస్ అన్నీ పెట్టుకుంటానే వచ్చాను. నేను ఎక్కడ వీడియోస్ ఆపలేదండి. ఎవరు ఎన్ని అనుకున్నా నాకు అయితే బాధ లేదు. ఎందుకనంటే మనం చేసే మంచి పనే, దాని గురించి మనం బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఎదిగో కొద్దీ దే దిగజార్చాలంటే కిందకు నొక్కాలని చూస్తారు, అవన్నీ అసలు పట్టించుకోకూడదు. మన మనం చేసే పని నిజాయితీగా ఉన్నప్పుడు మనం ముందుకెళ్ళిపోవాలండి. అలానే నేను ముందుకు వెళ్తానే ఉన్నాను.
వెళ్తానే ఉన్నాను. ఇలా సక్సెస్గా మేము ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇక వచ్చేసి మళ్ళీ మళ్ళీ ఒక రోజు అండి, అంటే మోంటేషన్ అయిపోయింది కదా, అయిపోయినాక అయ్యో చూసుకున్నాడో ఏది నాకు ఏమీ తెలియదు అనమాట.
అవన్నీ మా
ఇక అదండి, నాకైతే ఇక మోంటేషన్ అయినాక ఇది ఇదయిందండి. అయినాక ఒక విషయం అండి, పిన్ను కూడా మనకి ఇది రావాలి కదా పిన్ను, ఆ పిన్ను కూడా వచ్చినాక మీతో షేర్ చేసుకుంటానండి. నేను మీతో షేర్ చేసుకుంటాను. ఆ పిన్ను వచ్చినాక కూడా ఏమంటారంటే దానిలో ఉన్న పిన్ను కూడా మనం యూట్యూబ్ వాళ్ళకి ఇవ్వాలంట. ఇస్తే అప్పుడు మనకి ఈ అకౌంట్ కానీ ఈ బ్యాంకు కానీ ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ తీసుకొని అప్పుడు మనకి, ఎందుకనంటే ముందుగానే ఎందుకు చేసి పెట్టుకున్నామంటే వాళ్ళు పిన్ను పంపిస్తారు, మనం మోంటేషన్ అయ్యాక వారానికి పిన్ను పంపిస్తారు. ఆ పిన్ను పంపించినాక దాంట్లో కోడ్ వాళ్ళకి ఇచ్చామంటే ఆ కోడ్ చూసుకొని మళ్ళీ ఈ డీటెయిల్స్ అన్నీ మనం చెప్పాలంట వాళ్ళకి. అందుకని ముందుగానే మా అబ్బాయి ఏం చేశాడంటే ముందుగా నేను కనుక్కోమా కనుక్కున్నాం అనుకో, వాళ్ళు అడగంగానే మనం ఇచ్చేయచ్చు అని చెప్పి అన్న అన్నాడు. టెక్స్ ఛానల్ అంటారు చూసారండి, అటు అంటం కూడా నాకు రావట్లేదు. ఆ ఛానల్ అయితే మా అబ్బాయి చూస్తూ ఉంటాడనమాట. అంటే యూట్యూబ్ గురించి ఏంటిది ఎలా అని చెప్పి చూస్తూ ఉంటాడు. నేను కూడా చూస్తూ ఉంటానండి. అది నాకు కొంచెం అర్థం కాకపోయింది అనుకోండి, మా అబ్బాయికి పెట్టేస్తా, అరే ఇది చూడు, ఇది చూస్తే మన ఛానల్కైనా ఉపయోగపడిద్దా అని చెప్పి పెడతా ఉంటాను. మా అబ్బాయి కూడా చూసి అమ్మ ఎలా అంట అలా అంట అని చెప్తూ ఉంటాడండి. ఎందుకంటే నాకు తెలియదు కాబట్టి మా అబ్బాయి చెప్తూ ఉంటాడు. ఇక అదండి, ఆ పిన్ను కూడా వచ్చినాక ఇంకా సంతోషం అండి. ఎందుకనంటే ఆ పిన్ను వస్తేనే, ఆ కోడ్ యూట్యూబ్ వాళ్ళకి ఇస్తేనే అప్పుడు మనం ఆ కోడ్ తీసుకున్నాక అవును వీళ్ళు యూట్యూబ్ చేస్తున్నారు, ఈ కోడ్ మనకు పంపించారంటే పలా ఛానల్ అని చెప్పి వాళ్ళకి ముద్ర వేస్తారు, మనకి వాళ్ళకి ముద్ర పడిపోయిద్ది అనమాట, మనకు ముద్ర పడిపోయిద్ది అనమాట. అవును వీళ్ళు ఛానల్ చేస్తున్నారు, వీళ్ళకి డబ్బులు ఎంత వస్తున్నాయి, ఇంత అకౌంట్కి వేయాలి అని చెప్పి అప్పుడు మనకు బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళు అడుగుతారనమాట. అందుకని చెప్పి ముందుగానే మా అబ్బాయి అన్నీ చేపించాడు, చేపించి పక్కకు పెట్టామన్నమాట. ఇక పిన్ వచ్చినాక ఆ పిన్ వచ్చినాక చూసి అప్పుడు మళ్ళీ ఆ పిన్ వచ్చినాక కూడా మీకు షేర్ చేస్తానండి. షేర్ చేయకుండా అయితే ఏముండను, చక్కగా షేర్ చేస్తాను. కాకుంటే ఈ ఛానల్ గురించి నేను అంటే యూట్యూబ్లో ఛానల్ గురించి చాలా కష్టపడ్డానండి, చాలా కష్టపడ్డాను, పడి ముందుకైతే వచ్చాను. మీ సపోర్ట్ వల్లే ఇంత ముందుకైతే రాగలిగాను, వచ్చాను కూడా. ఎవరైనా కొత్తగా యూట్యూబ్లోకి రావాలనుకున్న ఛానళ్ళు స్టార్ట్ చేసి బ్లాగ్స్ కానీ స్టార్ట్ షార్ట్లు కానీ చేయాలనుకున్నా చక్కగా ముందుకు రండి, ముందుకు వచ్చి చెయ్యండి, అంతేనండి. ఎవరి గురించి ఏది అస్సలు పట్టించుకోవద్దు. పట్టించుకున్నామంటే మనం ముందుకు వెళ్ళలేము, మనం ముందుకు వెళ్ళలేము, ముందుకు వెళ్ళి అసలు మన పని మనం చేసుకోలేము అనమాట. ఇక అదండి నేను చెప్పాలనుకుంటుంది ఇది. ఎందుకంటే నాకు చదువు లేదు, అయినా నాకు ఇంట్రెస్ట్ ఉండి నేను యూట్యూబ్లోకి వచ్చాను, వీడియోస్ చేస్తున్నాను, షార్ట్లు చేస్తున్నాను, చూస్తున్నారు కదా మీరు కూడా. నాకు తెలిసినంతలో ఏదో నచ్చినా నచ్చకపోయినా, ఒకరు మీకు నచ్చుతుందో నచ్చట్లేదు నాకైతే తెలియదు, ఏదో నాకు తెలిసినట్టుగా చేసుకుంటే వెళ్ళిపోతూ ఉన్నాను అనమాట. ఇక అదండి, అంతకుమించి ఇంకేం లేదు. ఇదండి ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సపోర్ట్ చేయండి.
నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాం. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మేము ముందుకు వస్తానే ఉంటానండి. బాయ్ అండి.